వాళ్ళ భార్య భర్తల సంసారం అని అంటే వాళ్ళ సంసార జీవితం లోపల వాళ్ళకు ఒకనాడు లొల్లి తెలియదు, ఒకనాడు తగుడ వెనుకలేదు. భర్త మాట భార్య తీసేయది, భార్య మాట భర్త తీసేయబోడు. అన్యోన్యమైన జీవితం వాళ్ళది. భర్తను భార్య అర్థం చేసుకుంటది, భార్యను భర్త అర్థం చేసుకుంటాడు. ఒకనాడు లొల్లి తెలియదు, ఒకనాడు దౌడ వెనకలేదు వాళ్ళ సంసారం అని అంటే మూడు పువ్వులు ఆరు కాయల సందము సముద్రంలో పడవల చల్లగా సాపిగా నీళ్ళ మీద మెత్తగా సాగిపోతున్నది. మరి కన్న తల్లి ఏమనుకున్నది, నా కడుపు లోపల లేక లేక ఒక్క కొడుకాయే, నా కొడుకు రేపు రేపటి కల్లా ఆగో మరి రాకిట్ల పౌర్ణమంతే మంది ముఖం చూస్తున్నాడు. అట్లా కాకుండా గాని నా కొడుకు రేపు పాతిల్లు గులగొట్టుకొని కొత్తిల్లు కట్టుకున్నట్టయితే ఆగో ముందట మంగళార్తి బట్టి కూరాడుకుంట పెడతామంటే ఒక్క బిడ్డ లేదా అని కోడి దేవుళ్ళకు నోమెనా ఆ సుందరి దేవి. కోడి దేవుళ్ళకు నోమి కొల్లారి మల్లు గట్టి మునిగరాని గుండెలల్ల మునిగి చేరాని పూజలు చేస్తే కొడుకుతోడ ఒక్క బిడ్డను కన్నది సుందరి దేవి. ఆ బిడ్డ పేరు ఇంద్రవతని పేరు పెట్టుకున్నది. ఆ బిడ్డను చూడు మరి చేతుల బంతి ఓలే అల్లారి మొలకోలే మరి పాల మీద మీగడోలే పావురం కొద్ది పెరుగు మీద మీగడోలే ప్రేమ కొద్ది సాగుతున్నదమ్మా. ఆగో ఇంత ఇంత ఇంద్రవాతి ఐదేళ్ల బిడ్డ వెలిగింది అయ్యా ఆ గాయంద్రవాతియా. ఇక బిడ్డ ముఖంబు చూసేవో దేవుడా, ఆ బిడ్డ ముఖంబు చూసేవో దేవుడా, ఆ కన్న తల్లి సుందరవ్వ సుందరవ్వ తల్లి ఎవరి మాటలు అంటది రావో దేవుడా. నా బిడ్డ ఇంద్రవాతి చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద, నా బిడ్డ పెరిగి పెద్దగా ఐదేళ్ల బిడ్డ పెరిగింది కాబట్టి మాది క్షత్రియ వంశము. మా క్షత్రియ వంశము లోపల చదువురాని వాడు సభ లోపల దున్నపోతు, విద్య రాని వాడు వింత పశువాట. దొంగలకు దొరికేది కాదు చదువు అని అంటే, దానం చేస్తే ఒడిసిపోయేది కాదు మరి చదువు అని అంటే. రేపు రేపటి కల్లా మనం చచ్చిపోయేరాక మన తనువును అడ్డుకునేది ఉండేది ఒక్క విద్య తప్ప ఏది ఉండబోదాట. పంచినా కొద్ది తరిగేది డబ్బాట, పంచినా కొద్ది ఆగో పెరిగేది విద్య అని అన్నారు కాబట్టి నా బిడ్డకు చదువు రావాలి, విద్య రావాలి అని కన్న తల్లి సుందరదేవి, నా బిడ్డ చూడు ఆట కోగిన పిల్ల ఇంద్రవాది ఐదేళ్ల బిడ్డ ఏవాడ కట్టుకుపోయి ఆట ఆడుకుంటున్నదో, నా బిడ్డను ఆడుకొని వచ్చి చదివి బల్ల వడగొట్టి వస్తానా అని బిడ్డ జాడల్ల బయలుదేరి ఎట్ట పోతున్నది ఆ సుందరీ దేవి.
ఎట్లా పోతున్నది? బొంగురాలు వాడేటి బొగుడల్లా బొగుడల్లా నాయరాజ బొగుడల్లా, బొంగురాలు వాడేటి బొగుడల్లా బొగుడల్లా నాయరాజ బొగుడల్లా. ఏడాలెక్కినలేదు నా బిడ్డ, నా బిడ్డ ఇంద్రవాది నా బిడ్డ. ఇక ఏడాలెక్కినలేదు నా బిడ్డ, నా బిడ్డ ఇంద్రవాది నా బిడ్డ. రచ్చల్లా రచ్చల్లా నాయరాజ రచ్చల్లా, అత్తల్లా రచ్చల్లా రచ్చల్లా నాయరాజ రచ్చల్లా. ఏడాలెక్కినలేదు నా బిడ్డ, నా బిడ్డ ఇంద్రవాది నా బిడ్డ. ఏడాలెక్కినలేదు నా బిడ్డ, నా బిడ్డ ఇంద్రవాది నా బిడ్డ. గోడల్లా గోడల్లా నాయరాజ గోడల్లా. ఏడాలెక్కినలేదు నా బిడ్డ, నా బిడ్డ ఇంద్రవాది నా బిడ్డ. ఇక చెట్టీలు వాడేటి చెట్లల్లా చెట్లల్లా సుమేదార చెట్లల్లా. చెట్టీలు వాడేటి చెట్లల్లా చెట్లల్లా సుమేదార చెట్లల్లా. ఏడాలెక్కినలేదు నా బిడ్డ, నా బిడ్డ ఇంద్రవతి నా బిడ్డ. ఏడాలెక్కినలేదు నా బిడ్డ, నా బిడ్డ ఇంద్రవతి నా బిడ్డ. బల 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 బల. ఏడాలెక్కినలేదు నా బిడ్డ, నా బిడ్డ ఇంద్రవతి నా బిడ్డ. వారి బిడ్డల జడలను తల్లి వేరవచ్చనా, బిడ్డల జడలను ఆ తల్లి వస్తున్నదా? ఇక బిడ్డల కన్ను ఆ కన్ను చూసేనా? నా బిడ్డ రావే కన్న బిడ్డ బంగారమా, నా బిడ్డ రావే కన్న బిడ్డ బంగారమా.
నా బిడ్డ రామ కన్న బిడ్డ బంగారమా, నా బిడ్డ రామ కన్న బిడ్డ బంగారమా,
బిడ్డ నీ కన్న ఎక్కువనే నా బిడ్డ.
బిడ్డ నీ కన్న ఎక్కువనే నా బిడ్డ,
ఇక నా
ఏ చిన్న, ఏ బాబు, ఏయ్
ఎవరున్నారమ్మా బంగారమా, ఇక నాకన్నా ఎక్కువనే నా బిడ్డ.
ఇలా ఏయ్
ఏమన్నా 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 ఏమన్నా
కూర్చుండ్రా కూర్చుండ్రా ఇక్కడ కూర్చుండ్రా.
ఇక నీకు ఎవరున్నారమ్మా నా బిడ్డ, ఇక నీకు ఎవరున్నారమ్మా నా బిడ్డ, నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు నా బిడ్డ ఇంద్రావతి. నాని
ఆగు ఆగు, ఏమన్నా కాదు, రాగురి రాగురి రాగురి
ఇక్కడ మందలు ఇస్తే వంద మంది మాట్లాడవచ్చు.
అరే గోళ చేస్తానండి.
మీరేమన్నా నడితేనే కోలిగా.
కూర్చో.
నిన్నేమంటానా?
బిడ్డ
నాని ఏం చేస్తున్నావు రాయిరా?
ఓ నేను రఘుతోని గోళీలాటలు ఆడుకుంటాను పో.
నువ్వు మొగళ్ళ సోపతి పట్టుడా బిడ్డ?
మమ్మీ, ఈయన నా ఫ్రెండ్, మా మా
ఏం ఫ్రెండే?
బాయ్
మా క్లాస్మేట్, మా ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్.
బాయ్ ఫ్రెండా అంటే ఏంది బిడ్డ, నాకు అర్థం కాలే,
అవు, బాయ్ ఫ్రెండ్ అంటే నీకు తెలియదా
తెలియదు.
ఆహా
మమ్మీ? ఈయన నేను బాగా బాగా
సోపతి
బాగా సోపతా
సో సోపది సోపది మేమిద్దరం.
అయ్యి ఆగోళ్ళ పాట.
ఆగు మమ్మీ, వాళ్ళు చెప్తారు పో, మా ఇద్దరిది లవ్వు.
ఓ ఏ కాదు, మీది ఫ్రెండ్షిపే, సోపతే మీది, సోపతే మీది.
ఫ్రెండ్షిప్.
ఓ మమ్మీ,
నాని ఎప్పుడు తిన్నది తిండి కాదు, పడుకున్నది నిద్ర కాదు, ఆడింది ఆట కాదు, పాడింది పాట కాదు అన్నారు.
అయితే ఇప్పుడు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినావే మేము ఆడుకునే కాడికి?
నిన్ను చదివే బల్లల్లో ఏర్పిస్తే నువ్వు చదువు నేర్చుకుంటావని నిన్ను తీసుకుపోవడానికి వచ్చిన.
అట్లా కాకుండా కానీ ఆట పోదామని అంటే మీ మమ్మీ నీకు రెండు గోళీలు కొనిచ్చింది.
అవును,
మరి గోటీలు ఆట ఆడుతున్నావు, గోళీలు ఎవరితో ఆడుతానే? తాతతోనా?
ఈ ఈ రఘుతో నిన్ను ఒక కట్ట పట్టుకొని కూర్చున్నాడు చూడు, ఆ గోడ కొరికైన మమ్మీ,
గోడ కొరి
ఓ
ఆయన నా గోలి వల కొట్టిండు, ఆయన గోలి ఉండి బాల కొట్టే దగ్గర రాను పో.
అది
ఓ మమ్మీ, ఆయన ఈ రెండు గోళీలు వల కొట్టదాకా నేను రాను, నాది ఒక్కటి వలిగింది.
ఆగో అట్లా
అంతేనా? సరే బిడ్డ, నువ్వు మళ్ళా రేపు ఆడుకునేవు పాటు
ఇప్పుడు బడి పోడు తప్పదా
తప్పదు.
తప్పది.
మమ్మీ?
ఆ
ఇక పోదాం పా.
పోదాం పాప. దా.
ఆగో ఏడేడు మేడల్ల కలియాడు తీసుకొని ఏనాడు వచ్చిందో తడిబెడి తడిబెడి దానం పోసింది. రావే నా బిడ్డ అని ఎత్తి పలక ఇచ్చి బంగారు బలపమీయంగా మమ్మీ నీ అమ్మకి ఇక్కడ నుంచి వెళ్ళి నేను బయట దాకా నడుచుకుంటా నా కాలం అయ్యే.
మరి ఎట్లయితే వస్తావురా? నేను కవర్ కష్టం పట్టుకొని
నన్ను ఎత్తుకొని బడిగేదాకా ఎత్తుకొని పోతేనే అత్త, లేదంటే బాగా తిన్నాక పోయి అలిగిపోయి పండుకుంటా.
అబ్బా, ఎత్తుకుంటేనే వస్తావు, లేకపోతే బాగా తిన్నాక అలిగిపోయి పండుకుంటా అంటాను.
మరి ఉపాసం అనుకుంటుంది బిడ్డ.
ఉపాసం పండుకున్నది అనుకో, దబ్బన నా కడుపుల పేగులు గర్రో గుర్రో అని ఒత్తుకుంటాయి. మా అమ్మ ఒక్కసారి అడుగుతుంది, రెండు సార్లు అడుగుతుంది, మూడు సార్లు అడుగుతుంది, నాలుగు సార్లు అడుగుతుంది, లాస్ట్ గౌరాల బిడ్డన ఐదు సార్లు అడుగుతుంది. తింటది తిని పోయి తినపోతే తినపోని అంటదా. మా అవ్వ కడుపు నిండా తింటది, మా అయ్య మా అవ్వ ఇద్దరు పోయి పండుకుంటారు. నా కడుపుల పేగులు గర్రో గుర్రో గర్రో గుర్రో అని నా పేగులు మొత్తుకుంటాయి. తినపోతే నాకు నిద్ర పడుతుందా?
పట్టది.
అదే తిన్నాక పోయి సప్పుడాక వండుకున్నాను అనుకో, ఇక నాకు నిద్ర పడుతుంది, వాళ్ళ బాధ వాళ్ళకు.
అబ్బో, నువ్వు బాగా తెలివివంతురాలు బిడ్డు.
మమ్మీ అందుకని నన్ను ఎత్తుకొని పోతాను అత్త, లేకపోతే తిన్నాక పోయి అలిగిపోయి పండుకుంటా.
ఇప్పుడు ఎత్తుకోకపోతే రావా?
రాను రాను అస్సలు రాను.
ఎత్తుకోకపోతే రావా? అస్సలకే రావే రావే నా కన్న బిడ్డ,
మమ్మీ ఎట్లుంటాను చూడు, బిడ్డల ప్రేమ అంటే తల్లికి ఇట్లుండాలి.
రావే రావే నా కన్న బిడ్డ, రామ్మ ఇంద్రావతి. రావే రావే నా కన్న బిడ్డ, బిడ్డ రావే ఓ ఇంద్రావతి. అయ్యో బిడ్డ రావే ఓ ఇంద్రావతి, బిడ్డ రావే ఓ ఇంద్రావతి. నీకన్నా నీకన్నా ఎక్కువ నాకు ఎవరు నా కన్న బిడ్డ. రావే రావే నా కన్న బిడ్డ, బిడ్డ రావే ఓ ఇంద్రావతి. అయ్యో ఎగిరేసి బిడ్డనైనా ఎడమ తల్లి ఎత్తుకున్నదా.
గోవిందా
అయ్యో కన్న బిడ్డ
మా మమ్మీ గుర్రం, మా మమ్మీ గుర్రం, మా మమ్మీ గుర్రం,
గుర్రం అని మేము మమ్మేమన్నా
మా మమ్మీ గుర్రం, మా మమ్మీ గుర్రం. మమ్మీ ఏందో ఇదంతా మాట్లాడుతారు. మమ్మీ ఇప్పుడు ఎక్కడ తీసుకుపోతానవే?
స్కూల్కు
మమ్మీ నాకు పొంగ పొంగ గది కావాల పో, గదేగా తోక పలారం
ఏంటిదే తోక పలారం అంటే నాకు అర్థం కాలే బిడ్డ.
నీకు తెలియదానే?
మీరు చిన్న పిల్లగన్న మాటలు మాకు అర్థం కాదు.
తోక పల్లారం అంటే ఏంటిదే? బర్రె కూర గొర్రె కూర దాని తోకుంటుంది.
చీ పాడుగా. మమ్మీ అది చెప్పింది కాదు, తోక పలారం అంటే గవేగా మిరపకాయ బజ్జీలు.
మరి
కోసింది తోక పల్లారమా?
మమ్మీ నాకు నాకు గుండు పలారం కావాల పో.
అయ్యో ఓ నీకు ఒక్కటన్నా కాడ గుండు పలారం అంటే ఏంటిది బిడ్డ?
మమ్మీ ఇంకా గుండు పలారం అంటే నీకు తెలియదా?
తెలియదు తెలియదు.
నీకు తెలియదా? మమ్మీ నాకు అది కావాలి పో.
ఏంటి గుండు పలారం అంటే ఏంది చెప్పు నాకు, చెప్పు.
చెప్పల్లా గవేనే లడ్డూలు.
లడ్డులా నీకు బొంది కొట్టి చేస్తా బిడ్డ ఇంటికి.
మమ్మీ నాకు అది కూడా కావాలి పో.
ఏంటిదే?
మమ్మీ గదంటే అల్లారా పోనీ నాకు.
ఓ కొనిత్తా.
మమ్మీ ఇలా ఏం కూర చేసినావే?
ఇవాళ గుత్తి వంకాయ కూర, కాదు పప్పు సాంబార్, పప్పుల పులుసు.
మమ్మీ రేపు మమ్మీ రేపేం కూరనే?
రేపా? రేపు ఏం కూర అనమాట బిడ్డ? మిల్మేకలు ఆడుతా మెత్తగా ఉంటాయి.
మినిమరకల్ నాకేమో.
మరి ఏంటిది అనమాట?
మమ్మీ రోజు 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 చింతకాయ తొక్కు మామిడికాయ తొక్కు పెట్టబడుతుంది నాకు.
మరి
మమ్మీ తొక్కులే నాన్న రోజు పెట్టేది.
ఓకే.
చింతకాయ తొక్కండి ఏంటిదే, మామిడికాయ తొక్కండి ఏంటిదే?
ఆ చింతకాయ తొక్కు అంటేనేమో చికెను, మామిడికాయ తొక్కు అంటేనేమో మటను. మమ్మీ రోజు తొక్కులు తినబెట్టి తొక్కులు తినబెట్టి ఇట్లా చేయబట్టి.
ఓ బిత్తిరాన నీకు కడుపులో గడ్డలు అయితే బాగా వేడది.
మమ్మీ ఇది అయితేనే కానీ ఇగో మమ్మీ బడి ఎప్పుడు వస్తుంది? ఇంకా వచ్చిందా?
వచ్చిందే పరి బడి ఇదే ఇదే ఇదే.
మీరు మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా వచ్చేది రాగానే బట్టి రానే వచ్చే.
ఓ గిట్టెత్తేస్తారే నన్ను.
లోడ్ బండి అన్లోడ్ అయినట్టు అయింది.
మమ్మీ ఈ బడిలో మేడం లేదు, సార్ లేడు, ఇదేం బడి?
గంట కొట్టేస్తారు సార్, గంట.
సారు టైం కే టైం కేటాయిస్తాడు.
మమ్మీ ఇలా సారు లేరు, అంత మూడాలేనా?
ఇగో నేనే వచ్చిన సార్ను.
మూడాలి కాదు మీడాలి.
మమ్మీ
నువ్వు అందుకే ఇట్లా మాట్లాడద్దని నువ్వు విద్య ఇట్లా నేర్చుకుంటేనే నువ్వు మంచిగా సక్రమంగా మాట్లాడదామని ఇక్కడికి తీసుకొచ్చిన.
నువ్వు జిల్లాకు కలెక్టర్ కావాలి బిడ్డ.
మమ్మీ మమ్మీ ఇక్కడ సార్ ఎక్కడున్నాడే?
ఈ పొల్ల కళ్ళు కనబడతలేవా మరి మనిషి కనబడతలేవా? ఇంత ఎత్తు మనిషి పెట్టుకొని సార్ ఎక్కడ ఉన్నా సార్ ఎక్కడ అంటే పొల్ల ఏం మనిషి నాకు అర్థం కాదు.
మమ్మీ ఈయనా?
నేనే సార్ను,
మరి పప్పు ఎక్కడున్నదే?
ఏంటిది పప్పు ఎందుకే ఇప్పుడు?
పప్పు నువ్వు ఇంటికాడ సార్ ఒక్క దిక్కు పప్పు ఒక్క దిక్కు వేయవా? గద సార్
ఓ పోరియా గది కాదే, ఆయన ఈ స్కూల్కే హెడ్ మాస్టర్ ఆయన.
హెడ్ మాస్టర్ను నేను.
హెడ్ మాస్టర్
హెడ్ మాస్టర్.
సార్కు దండం పెట్టావు.
అయినా సుందరదేవి వీళ్ళెవరు
నా కన్నబిడ్డ ఇంద్రావతి.
అనుకున్న ఎత్తు సిత్తు అంతా ఒక రకంగా ఉన్నది కాబట్టి ఆ కొద్దిగా కలర్ దేవుని అలాగే పోలిక రావచ్చు.
అంతే పొల్ల కలరే చేంజ్ ఉన్నది కదా.
కానీ అయితే ఇప్పుడు ఇక్కడ తీసుకొచ్చిన నీ బిడ్డను ఎందుకొరకు?
అయ్యా గురువు గారు, నా బిడ్డకచ్చి మీకు మీకు వచ్చిన విద్యలు బుద్ధులు చదువులు శాస్త్రాలు నా బిడ్డ ఇంద్రావతికి దార వస్తామా అని విద్య నేర్చుకుంటుందా అని మీ దగ్గరికి తీసుకొచ్చిన.
ఆ సరేనమ్మా, నన్ను విద్య బోధ నేర్పుతా, తల్లి ఉంటే పిల్లగాళ్ళు అలరి చేస్తారు కాబట్టి ఇక నువ్వు ఇంటికి పోవమ్మా, నీ బిడ్డకు నేను శ్రీకారం పెడతా.
సరే తల్లి.
మమ్మీ
ఏంటిది బిడ్డ?
ఆ సారు నాకు షీరకారం పెడుతున్నట్లే.
శ్రీకారం కాదేవో బిత్తిరి ముఖం.
ఓ మమ్మీ నువ్వు ఆగే.
ఇది బాగా భయపడుతుందిలా.
మమ్మీ లేవారే?
ఏ బుజ్జి, శ్రీకారం శ్రీకారం కాదు, శ్రీకారం, అక్షర శ్రీకారం నేర్పిస్తాను అంటన్నా.
మమ్మీ ఇవాళ లేవారే?
ఇయ్యాలనా? ఇయ్యాల గురువారం,
మమ్మీ రేపు తెల్లారితే శుక్రవారం కదా.
శుక్రవారమే.
మమ్మీ తెల్లారితే శుక్రవారం కదా. శుక్రవారం శుక్రవారము బల్లల్లో గుడ్లు పెడతారు.
ఎవరు
మమ్మీ అంగన్వాడీలోనైనా ఏ బల్లనైనా గుడ్లు పెడతారు ఇప్పుడు. మమ్మీ ఇక నీకొక్కటి నాకొక్కటి రెండు గుడ్లు తినిపోదాం వాళ్ళు.
బడికొచ్చిన గుడ్డ కొరకు వచ్చినా?
మమ్మీ ఆగి రెండు గుడ్లు ఉన్నాయి, రెండు తినిపోదాం.
అయ్యో
ఇక నువ్వు బిడ్డ, నువ్వు నువ్వు పోతే ఇక నేను చెప్తా పనులు చదువు.
సరే తండ్రి.
ఇక రా బుజ్జి,
మమ్మీ
ఈ మమ్మీ
బుజ్జమ్మా
ఓ
వేయిందిగా.
ఇట్రా.
వచ్చిన నా పేరా?
నీ పేరేం పేరు అమ్మాయి?
నా పేరే
అదే మీ అబ్బాయి నీకు పేరు పెడతారు కదా, ఏం పేరు?
పెట్టిర్రు, నా పేరే పెట్టిర్రు.
నువ్వు అట్లయితే చెప్తావు, ఏం పేరు?
నా పేరు అంటే ఏ సారు నేను మంచిదాన్ని కాదు.
మళ్ళీ ఈ విమానం పోవాలి.
మా అయ్య కొడితేనే మా అవ్వతో కొట్టించిన, అయ్య కొడితేనే అవ్వతో కొట్టించిన, అవ్వ కొడితేనో అయ్యతో కొట్టించిన. దబ్బ నువ్వు నన్ను కొట్టినావు అనుకో, నీ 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 గోసి నీకు దుల్దుమ్మ పెడితే గోక్కోలేక
ఎవరితో కొట్టిస్తావే?
ఏ బోల్లా గవ్వేన మాటలు, ఏం మాట మాట్లాడుతున్నా?
కావాలి. మరి సారు మరి నేను ఊరుకో నన్ను కొడితే.
ఏంట్రా ఏం పేరు నీ పేరు? మంచి మాట పోతే ఇప్పుడు మరి.
నా పేరా? నా పేరు ఇంద్రావతి అంటారు.
మీ డాడీ పేరు ఏం పేరు?
మా డాడీ పేరు డాడీ.
ఏం పేరు?
డాడీ
వల్ల ఏం పేరు?
మా డాడీ పేరా నేపాల మహారాజు. గిట్ల కొడితే నేను బయలు ఉంటా మరి.
నీ నువ్వు ఉండకునే మనిషే. మీ తల్లి పేరు ఏం పేరు? మీ తల్లి పేరు ఏం పేరు?
మా తల్లి పేరు ఇంద్రావతి. మా తల్లి పేరు సుందరదేవి.
సుందరదేవి. సరే నా బిడ్డ అని చెప్పి బలక బలబాల చేతికి ఇచ్చిన గురువు, నేను గిట్ల ఎప్పుద బిడ్డ నువ్వు గట్ట రాసుకోమ్మా అని ఆ చదివీయ బల్లల్లా సరస్వతి ఓ నమా ఓ నమా సులోచన సరస్వతి ఓ నమా ఓ నమా సులోచన అ ఆ ఇ ఈ ఉ రు రు లు లు ఏ ఏ I O ఓ ఆ ఔ అం ఆ క క క క ఇ చ చ చ చ ఇ క క. ఆ బల్లెలు రాస్తా ఒక్కొక్క అక్షరం చిన్నగా రాసుకోవాలి పలక మీద. బుద్ధున్నా నీకు?
ఎవరన్నా సారు ఒక్కొక్కటి చెప్తేనే పోరగాళ్ళు బయలు పోతే వస్తలేదు. గిన్నె కానీ ఒక్కసారి చెప్పినాక వస్తుందా సార్?
ఇది దజ దజ ఇది దద దద అన దద దద నా పాప పాప మా యా రా లా వా షే స అహ అల పోరా పాడు. లే లే. ఆ సరస్వతి ఓ నమా ఓ నమా శ్లోకిత రాసుకో. A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
ఓకే. ఆహా సరస్వతి ఓ నమా ఓ నమా సురక్షిత. ఆ చదివియానే బల్లల్లా, చదివియానే బల్లల్లా, బాల ఇంద్రావతిరా. చదివియ బల్లల చూడు, ఐదున్ను రెండు ఏడేళ్ల బాల, ఏడున్ను మూడు పదేళ్ల బాల, పదున్ను రెండు పన్నెండేళ్ల బాల. దినదిన ప్రవర్తన ఇంతే ఇంతే పెరిగి పెద్దగా ఇంద్రావతి. ఆగో పెళ్ళేడు బిడ్డ పెరిగిందయ్యా ఇంద్రావతి. నాలుగు వేదములు, ఆరు శాస్త్రములు, పద్దెనిమిది పురాణములు, రామాయణము, భాగవతము, ఏడేడు విద్యలల్లో పిల్ల ఆరి తేరుతున్నది. ఆ పిల్లకు చదువు నేర్పిన గురువే ఆ పిల్లను చూసి ముసిముసి నవ్వుతున్నాడాట. ఎందుకొరకని అంటే చదివియ బల్లల్లా ఆగో పది మంది తల్లిదండ్రి కొడుకులు ఎందుకు, పది మంది బిడ్డలు ఎందుకు? గిడవంటి బిడ్డ ఒక్కది చాలదా, కొడుకైన ఒక్కడు చాలదా? అవ్వయకు పేరు లేని బిడ్డలు వాళ్ళు బిడ్డలు కాదు, అవ్వయకు పేరు లేని కొడుకులు వాళ్ళు కొడుకులే కాదు. ఆగో కాకాయి కలకాలం బతికే బదలు అంసాయి ఆరు నెలలు బతికింది కిరియాట, పందాయి పదేళ్ళు బతికింది కిరియ కాదు, నందాయి నాలుగేళ్ళు బతికిన కిరియేనాట. శభాష్ బిడ్డ. ఆగో ఇవల్ల నువ్వు చదువుకునే చదువులు అటువంటి కన్ని చదువులు ఆరితేరినావు కాబట్టి ఆకలి అవుతుంది, ఇంటికి పోయి అన్నం తిని రమ్మా అని, క్షేమంగా పోయి లాభంగా రమ్మా అని దీవించి దివనార్తి ఎప్పుడు పెట్టానో చదివియ బల్లల్లకి వెళ్ళి బాల ఇంద్రవతి లోయిళ్ళ వేడిగట్ల వస్తున్నది గాయంద్రవతి.
ఎట్లా వస్తున్నది? ఉన్నావా ఉన్నావా నిట్టు ఉన్నావా రాజు మల్లేలా నరెడ్డు మల్లేలా
ఉన్నావా ఉన్నావా నిన్ను ఉన్నావా రాజు మల్లేలా రెడ్డు మల్లేలా
సేల్ పున్నామ తెల్లార పుట్టిన గంగా ఓ రాజు మల్లేలా నరెడ్డు మల్లేలా.
ఉన్నావా తెల్లారి పుట్టిన గంగావే రాజు మల్లేలా రెడ్డు మల్లేలా
ఏ ఎందుకంటే అవునా రాజు మల్లేలా నరెడ్డు మల్లేలా. అయ్యో మీరందరూ మా తల్లి రాజు మల్లేలా నరెడ్డు మల్లేలా. ఏ మీ తల్లి ముదిరాజు మాతారంగా రాజు మల్లేలా నరెడ్డు మల్లేలా. ఏ పాతాల పాలు పంటల్లవాను రాజు మల్లేలా నరెడ్డు మల్లేలా. ఏ ఉన్నావా సంబరపడుకుంటా సంతోషపడుకుంటా కన్న బిడ్డ ఇంద్రావతి దేవి ఓరి ఏడేడు మేడలకు ఓ దేవుడా,
అయ్యో ఏడేడు మేడలకు ఓ దేవుడా,
అయ్యో కలియేడు బిడ్డలకు నారాయణ,
అయ్యో కలిగేడు బిడ్డలకు నారాయణ,
అయ్యో కన్న బిడ్డ వస్తుంది రావో దేవుడా,
ఆ కన్న బిడ్డ వస్తుంది రావో దేవుడా,
అయ్యో బిడ్డ కర్రగడాలు ఎవరాలా,
ఆ బిడ్డ వచ్చిన రాలు ఎవరారా,
అయ్యో మేడల్లో ఉన్నది రాగా తల్లిలో
అయ్యో మేడల్లో ఉన్నది రాగా తల్లిరా.
కన్న తల్లి సుందరి దేవి నా బిడ్డ వస్తుంది నా యొక్క బిడ్డ అయింది అని కన్న తల్లి ఏడేడు మేడలకు బిడ్డకు ఎదురుగా
ఆ
ఆగో కన్న తల్లి సుందరి దేవి రావే నా బిడ్డ, అయ్య రావమ్మ నా బిడ్డ అని ఏడేడు మేడలు నింపుకున్నది.
ఆ
నేను చిన్ననాడు వేసుకున్న బట్టల తన్నైన యొక్క కన్న బిడ్డకు పద్దెనిమిది ఏళ్ల ప్రభుత్వరాలైపోయింది. ఈడరిగిన కన్న బిడ్డ ఏనాడు ఇంటి మీద ఉంటే తండ్రికి గుంపటి తల్లికి గుంపటి అంటారు. ఆగో నా బిడ్డ పెళ్లికి ప్రేమలు వారుతుంది, లగ్గానికి లవులు వారుతుంది అని సంబరపడి సంతోషపడి కన్న బిడ్డకు తానం పోసినాక ఏనాడు దుషిజడ వేసింది. ఆగో బిడ్డను కూర్చున్న పెట్టి కమలమంత అన్నం పెట్టి నా బిడ్డ ఇక నువ్వు చదువుకును లేదు బిడ్డ ఏడేడు మేడల్లో ఉండు అని ఆగో తల్లి కొంగు పట్టుకొని గంట వట్టి వంటలు నేర్పిస్తుంది కన్న తల్లి సుందరమ్మ.
సుందరదేవి చూడుండ్రి, ఇప్పటికైనా అప్పటికైనా కన్న తల్లేమో కడుపు చూస్తుందాట, చేసుకున్న భార్య ఉంటే జేబులను కులాడుతుందాట. కన్న తల్లి ప్రేమే ఘనమైన ప్రేమ, కడుమ ప్రేమలన్నీ కష్టాల పాలని అంటారు. నా బిడ్డ కలం బట్టి మరి అటువంటి ఒక్క అక్షరాలు నేర్చుకొని వచ్చింది. ఇప్పటికైనా అప్పటికైనా మరి అల్లం బట్టి పొలం దున్నిన వాళ్ళ కన్నా కలం బట్టి రాత రాసిన వాళ్ళకి ఆకలి ఎక్కువ ఉంటుందా అని బిడ్డకు అన్నం పెట్టింది. ఆ బిడ్డ అన్నం తిన్న తర్వాత ఆ బిడ్డ ముఖం చూసింది. నా బిడ్డ చిన్ననాడు చిన్న, పెద్దనాడు పెద్ద, ఇవాళ నా బిడ్డ పెళ్లి బిడ్డ అయింది. ఇక మేము భార్య భర్తలు ఏ పేదింటి పిలగానికన్నా నా బిడ్డకు మరి అనుకున్నట్టు కట్టమిచ్చి పెళ్లి చేసి అవతల వడగొడితే మా భారం తీరిపోతా అనుకున్నది. ఈ కన్న తల్లి సంగతి బిడ్డ సంగతి భవనాల లోపల ఉన్నది. మరి ఇక్కడికి దగ్గర మరి ఆ కొడుకు బల్లాని మారాదు, కోడలు భాగ్యవతి భవనాల లోపల ఉన్నారు. కొడుకు అత్తగారి పట్టణం అని అంటే అది భార్గవగిరి పట్టణము. భార్గవగిరి నగరాన్ని పరిపాలన చేస్తున్నాడు భార్గవ మహారాజు. భార్గవ మహారాజు ఇంటి లోపల కేదారి గౌరీశ్వరుని నోమున్నదాట. మరి నాకు ఒక్కగాను ఒక్క బిడ్డ, నా బిడ్డ భాగ్యవతిని నేపాల మహారాజు కొడుకుకు బల్లాన మహారాజుకిచ్చి పెళ్లి చేసిన నాకు కొడుకులు లేరు, మరి నా బిడ్డ అయినా మరి నాకు అల్లుడైన కొడుకే అనుకోని మరి ఇప్పుడే ఎగిరంగా వెళ్ళిపోయి నా బిడ్డను చూసుకొని వచ్చి పండుగ వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎల్లగొడతానా అని ఆ ఓ బిడ్డ అత్తగారి పట్టం వస్తున్నాడు భార్గవరాజు. అత్తగారి పట్టం వచ్చిండు బావ నేపాల మహారాజుకు అక్క సుందరిదేవికి దండం పెట్టిండు. అక్క నా ఇంటి లోపల కేదారి గౌరీశ్వరను ఉన్నది, నాకు బిడ్డ ఒక్కతే, నాకు అల్లుడు ఒక్కడే, అల్లున్నే కొడుకు అనుకుంటా, నా బిడ్డనే కోడలు అనుకుంటా, నా ఎప్పటి తోలితే ఆ పండుగ వెళ్ళిన తర్వాత మళ్ళీ పంపిస్తానని అక్కడ మాట ఒప్పుకొని బిడ్డను అల్లును తోలుకొని ఆగో భార్గవ గిరినగరం వచ్చిండు అయ్యా భార్గవ మహారాజు.